99TV ప్రేక్షకులకు నమస్కారం. వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేటటువంటి విషయం ఏమిటంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే, చాలామంది అడుగుతున్నారు, ఇంట్లో అంటే కింద మనం గృహం కట్టుకుంటాం కదా, నీరు ఎక్కడ నిల్వ చేయాలి, ఏ ప్రాంతంలో అంటే మనకి ఇంట్లో స్థలంలో ఏ ఏ ఏ ఏరియాలో మనం నిల్వ చేయాలి అనేటటువంటి విషయాన్ని చాలామంది అడుగుతున్నారు. కొంతమంది అంటే నేను చాలా చూశాను, కొంతమంది వ్యతిరేకంగా సంపులు పెట్టి చాలా కష్టాలు పడుతున్నారు. అవన్నీ కాకుండా అసలు సంపులు ఎక్కడ పెట్టుకోవాలి, వాటర్ సంపు ఇంట్లో ముందు తూర్పు వైపు నుంచి మనం చూద్దాం. ఇంతకుముందు ఎపిసోడ్లో నేను చెప్పాను ఈ వాటర్ సంపుల గురించి. అయితే మళ్ళీ అది మళ్ళీ చెప్పమని అంటే నేను మళ్ళీ చెప్తున్నాను. అయితే కొన్ని విషయాలు అందులో నేను ఉటంకించలేదు, అంచేత ఇప్పుడు కొన్ని విషయాలు నేను చెప్తాను, జాగ్రత్తగా అది మీరు ఆచరించి పాటించండి. ఇప్పుడు మనకి ఇల్లు ఉంది కదా, ఇది ఇల్లు, మనది ఇల్లు అనుకుందాం. ఇది సపోజు ఇప్పుడు దీనికి కాంపౌండ్ వాల్, ఇది కాంపౌండ్ వాల్, ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అయితే ఇప్పుడు వాటర్ సంపు ఎక్కడ పెట్టాలి అనేది అడిగారు కాబట్టి మనం ఇక్కడ చెప్పుకుందాం. వాటర్ సంప్ అనేది ఎప్పుడూ కూడా ఈశాన్యంలో ఉండాలి. ఈశాన్యం అది మనకి ఏనాటి నుంచో వాస్తు శాస్త్రంలో సంపులు కానీ లేకపోతే గోతులు కానీ, గోతులు అంటే అదే మన నూతులు అలాంటివి కానీ ఏదైనా సరే తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో ఉండాలని మనకు శాస్త్రం చెప్పిందనమాట. అంచేత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన ఇలా ఉంది కాబట్టి ఇది ఉత్తరం కాబట్టి ఇక్కడ మామూలుగా డోర్ ఉంటుంది, ఇది ఇలా ఉంచండి, ఇక్కడ ఒక కిటికీ ఉంటుంది. అలాగే ఇక్కడ తూర్పు కాబట్టి ఇక్కడ ఒక కిటికీ ఉంటుంది, ఇది ఓకే. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొంతమంది ఇక్కడ బావి తవ్వుతున్నారు. బావి అంటే ఇక్కడ లెట్రిన్ బాత్రూమ్ కట్టుకుంటున్నారు, కట్టుకుని ఇలాగ వచ్చి ఇక్కడ నుయ్యి తవ్వేస్తున్నారు. ఆ నుయ్యి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? అది వాయువ్యలోకి వచ్చింది. మరి వాయువ్యలో గోతులు ఉండొచ్చా, నూతులు ఉండొచ్చా? అది చాలా ప్రమాదం అన్నమాట.
ఇంట్లో అన్ని నష్టాలకి, అన్ని అనర్థాలకి, అప్పుల బాధలకి, తెచ్చిన అప్పులు తీర్చలేక నానా హైరానా పడి ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలా అన్నంత ప్రమాదంలో తెచ్చిపెడుతుంది ఈ రకమైనటువంటి ఇది తప్పు. ఇది మనం దీన్ని మనం యాక్సెప్ట్ చేయం. అయితే మరి ఇలాగే ఉత్తరంలోకి వచ్చేటప్పటికి ఎక్కడ పెట్టాలి? ఇలా ఉత్తరంలో వచ్చారు కదా, ఇక్కడ నుంచి ఇలా రండి, ఇలా వచ్చి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకుంటే సంపు అంటే ఇక్కడ ఎలా, ఎందుకు నేను ఇక్కడ పెట్టాను, ఇక్కడ కిటికీ ఉంది చూడండి. ఇక్కడ ఇది గుమ్మం, ఇది గుమ్మం అయితే ఇది విండో, ఈ విండోకి తగలకూడదు. ఇది విండోకి ఇలా ఉంది కదా, ఇలాగ ఉంది విండో, విండో ఎలా ఉంది కాబట్టి దీన్ని తగలలేదు, దీని పక్కకి వెళ్ళింది, అది దానికి ఎదురుకుండా పెట్టకూడదు అనమాట. అది అక్కడ ఒకటి. అలాగే ఇక్కడ క్రాస్లో కానీ పెట్టకూడదు, ఇలాగా ఈ క్రాస్లో పెడితే తప్పు, ఇక్కడ పెట్టకూడదు. అంటే ఇక్కడ కొంతమంది ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు, ఇది తప్పు అనమాట, అది అక్కడ పెట్టకూడదు. ఇక తూర్పు వైపుకి వస్తే ఇక్కడ ఏం చేస్తున్నారు చాలామంది, ఈ మధ్య ఎక్కువగాను అందరూ కూడా ఆగ్నేయంలో బాత్రూమ్ అని, అంటే బాత్రూమ్ కట్టుతూ కూడా అక్కడ లెట్రిన్ కూడా అక్కడే కడుతున్నారు. కట్టి ఏం చేస్తున్నారంటే అక్కడే తవ్వేస్తున్నారు, గొయ్య కింద పెట్టి తవ్వేసి అలాగే కింద ఉంచేస్తున్నారు. అంటే అంటే కింద కట్టే ఇళ్లలో గురించి నేను చెప్తున్నాను. అపార్ట్మెంట్స్ అయితే వేరే, అది వేరే రకంగా పైప్ లైన్ నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ పైప్ లైన్స్ అవి మనం అపార్ట్మెంట్స్ దగ్గరికి మనం ఆ విషయాలు మాట్లాడుకున్నప్పుడు అందులో నేను వివరంగా అన్నీ చెప్తాను. ఇప్పుడు కింద కట్టే ఇల్లు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది ఇక్కడ కాంపౌండ్ వాళ్ళని చేర్చేసి ఇలాగా లెటర్ కట్టేస్తున్నారు, లెటర్ బాత్రూము అవి కట్టేస్తున్నారు. ఇక్కడ కట్టేసి ఇలాగ ఏం చేస్తున్నారు, ఇలాగొచ్చి ఇక్కడ గొయ్యి పెడుతున్నారు. ఈ గొయ్య తప్పు. ఈ గొయ్యి ఎక్కడ పెట్టాలంటే, అంటే నేను లిటర్ను దాని గురించి గొయ్యి గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎప్పుడూ కూడా పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు దీన్ని మధ్య చేసి 9 భాగాలు చేస్తాం. ఇక్కడ 1 2 3, 3 తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు. ఏది మన బాత్రూము లెటర్ను మనం గొయ్యి అనుకున్నాం కదా, డస్ట్ అంతా పోతే మరీ మంచిది. ఇప్పుడు సైడ్ నుంచి ఇలాగా ఈ సైడ్కి మనకి ఏదైనా ఉంటే ఇలా పోతే మరీ మంచిది. కానీ పోలేని పక్షంలో కింద స్టాగ్నేట్ అయిపోయేలాగా పెట్టుకుంటే గొయ్యి తీసుకుంటే ఇక్కడ తీసుకోవాలి, కానీ ఇక్కడ తీయకూడదు. మళ్ళీ ఇక్కడ ఈ కార్నర్లో తీయకూడదు, ఇక్కడ కూడా ఇదిగో ఇక్కడ కూడా తీయకూడదు అనమాట. ఇదంతా తప్పే, ఇదంతా తప్పే.
ఇది రైట్, ఇక్కడికి రావాలన్నమాట. అంటే తూర్పుకి ఇంకెవరికి రావాలి. ఇది అది. అయితే వాటర్ నిల్వ చేసుకునేది ఎక్కడ రావాలంటే, ఇది ఇక్కడ మనం డోర్ అనుకున్నాం కదా, ఇది కిటికీ అనుకున్నాం. ఇక్కడ వాటరు తూర్పులో ఇక్కడికి వాటరు సంపు రావాలి. వాటర్ సంపు అక్కడ పెట్టారు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే చాలా లోతుగా తీసుకుంటున్నారు. తీసుకోవచ్చు లోతుకి, ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎంత లోతుని తీసుకోవచ్చు. ఇదివరకు పాత రోజుల్లో అయితే, మన పూర్వకాలం రోజుల్లో అయితే పల్లెటూరుల్లో చాలామంది ఎవరో ఒక బాగా డబ్బున్న ఆయన, పెద్ద రైతు, భూస్వామి లాంటి వాళ్ళు ఏం చేసేవారంటే ఊరికి ఒక పెద్ద నుయ్యి తవ్వించేవారు. చాలా లోతు తీసేవారు. ఆ నూతిని తీస్తే ఆ ఊరు జనం అంతా వచ్చి అది మన బకెట్లతో నీళ్లు తీసుకుని వెళ్ళేవారు. అంటే లోతుకి ఏమి మనం దానికి నియమం లేదు, చక్కగా తీసుకోవచ్చు. కాకపోతే మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి. ఇక్కడ సింగిల్ కాబట్టి మనం ఇప్పుడు ఊరు గురించి మనం మాట్లాడేటప్పుడు మీకు సింగిల్ కాబట్టి మీకు ఎంత అయితే వాటరు కావాలో అంత తీసుకోండి. ఎందుకంటే దాన్ని క్లీన్ చేసుకోవడానికి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అది దాదాపు ఒక 10 అడుగులు కంటే ఎక్కువ అనవసరం. చిన్న చిన్న కుటుంబం అయితే ఒక 10 అడుగులు తీసుకుంటే మీకు సరిపోతుంది. ఇక్కడ అంత తీసుకోండి. అలాగే ఇక్కడ కూడా మీరు ఇక్కడ వాటర్ పెట్టుకున్నప్పుడు అంటే ఇక్కడ రెండు ఉంటాయి మీకు, అంచేత తక్కువ తక్కువ తీసుకోండి. రెండు ఎప్పుడైతే ఉన్నాయో మీరు కొంచెం తక్కువ తక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది, అటు ఇటు వాటరు. సరే, అది అయిపోయింది. ఇక్కడ మనం ఇది పిట్టు అనుకున్నాం కదా, ఈ గొయ్యి అనుకున్నాం కదా, ఈ గొయ్యికి ఒక తప్పు జరుగుతుంది. అక్కడ ఏం చేస్తున్నారంటే అది కూడా ఇక్కడ వీళ్ళు వరలు తీసుకొచ్చి, అంటే వరలని ఇలా వరలుంటాయి, బాగా లోతుకు తీసేసి ఆ వరలు పెట్టేసి పైన మూత వేసేస్తున్నారు. ఈ స్నానం చేసింది ఇది డస్ట్ గిస్ట్ అంతా అందులోకి వెళ్ళిపోయి అక్కడ స్టోరేజ్ అయిపోతుంది అన్నమాట. అది ఎంత లోతు ఉండాలి? ఒక 5 అడుగులు, 6 అడుగులు, మినిమం 10 అడుగులు లోపల ఉండాలి ఇది ఆ లోతు. అలాంటి లోతు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా దాన్ని క్లీన్ చేసేసుకోవచ్చు ఎప్పటికప్పుడే. ఒక పండగ ఏదో పండగ లెక్క పెట్టుకుని ఎప్పుడో చేసుకోవచ్చు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే దాన్ని అలా వదిలేస్తున్నారు. 2 ఏళ్ళైనా బాగా కిందకు పెట్టేసి 4 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా తీయట్లేదు. అది ఆ రకమైనటువంటి ఆ పదార్థం మనకి మన ఇంట్లో చాలా కష్టాలు తీసుకొస్తుంది. ఆ కష్టాలు చెప్పలేని కష్టాలు అనమాట. పైగా ఆగ్నేయంలో గొయ్యి అంటే ఇక భార్యాభర్తలు ఆ అగ్నిలాగా మండిపోతారనమాట. ఆగ్నేయాన్ని అసలు టచ్ చేయకూడదు మనం. వాస్తురీత్యా ఆగ్నేయాన్ని డిస్టర్బ్ చేసాము అంటే మనకి కష్టాలు ఎన్ని వస్తాయో మనం చెప్పలేమన్నమాట. అలాగే చాలామంది ఇప్పుడు ఇక్కడ ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, ఇది ఈ ప్రహరీ గోడకి టచ్ చేసి కట్టారు. ప్రహరీ గోడ ఇది, దీన్ని ఆనుకుని ఉంది. ఇప్పుడు అది ఆనుకుని ఇలా కట్టి ఇలాగా ఇలా పైనుంచి ఇలా వేశారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది అది డోరు, ఈ డోర్ కూడా ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు, అటు పెట్టుకుంటారు ఎలా ఎవరైనా, ఆ డోర్ ఇక్కడ పెట్టారు. ఈ ఆగ్నేయంలో ఎప్పుడైతే మనకి అంటే దీనికి చాలా రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి చెప్పాలి అంటే, భయపడతారని చెప్పలేము మనం. ఆగ్నేయంలో ఈ కాంపౌండ్ వాళ్ళని టచ్ చేసి కట్టినటువంటి ఏ కట్టడం అయినా చాలా ఇబ్బందులకు గురి చేసేస్తుంది అనమాట. అవి మనం చెప్పలేము, వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, మనం చెప్తే భయపడతారు. ఎప్పుడు కూడా కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వకూడదు. అలాగే ఇక్కడ దక్షిణంలో ఉంటుంది కదా వాళ్ళు, ఇక్కడ దక్షిణానికి కూడా టచ్ అయినా ఏం కాదు, కానీ మళ్ళీ ఉత్తరానికి అదే మన ఇంటి గోడకు కూడా టచ్ అవ్వకూడదు. అంటే అప్పుడు ఏం చేయాలి, దీన్ని ఇలాగా మధ్యలో దేనికి కాకుండా సెట్ చేసుకోవాలన్నమాట. దీనికి తగలకూడదు, దీనికి తగలకూడదు. ఈ రెండింటికి తగిలిందంటే మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఆగ్నేయంలోనూ చాలామంది చూసాం, ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి కదా, ఇలా మెట్లు ఉంటాయి, ఈ రకమైన మెట్లు. ఈ మెట్లు కింద ల్యాబొరేటరీస్ కట్టేస్తారు. ల్యాబొరేటరీస్ కట్టేసి దాని కింద అంటే ఆగ్నేయం ఇది ఏం చేస్తున్నారంటే దీనికి ఇంటికి టచ్ చేసేసి ఉంటుంది. ఇది టచ్ చేసే కడుతున్నారు, ఇక్కడ మెట్లు టచ్ చేసి కడుతున్నారు. ఇది తప్పు. మళ్ళీ ఆగ్నేయం నుంచి ఏం చేస్తున్నారు వాళ్ళు, బాత్రూమ్ కట్టారు. అది మహాప్రమాదం. అంటే రెండు ప్రమాదాలు అనమాట ఇక్కడ. దీనికి ఇంటి గోడకు టచ్ అవ్వకూడదు, టచ్ అవ్వకుండా ఉండాలి. అలాగే పైకి ఎక్కేటప్పుడు ఏమైపోయిందంటే ఇక్కడ ఒక గొయ్యి వచ్చేసింది, ఇక్కడ ఒక గొయ్యి వచ్చింది. ఇంక వాళ్ళ బాధలు వర్ణనాతీతం అనమాట. మనం చెప్పలేం. ఒక మనిషి కష్టం పడుతున్నాడు, వాడిని ఏం చేయాలి మనం అంటే ఏమీ చేయలేని పరిస్థితి. కానీ వాస్తు మాత్రం మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. మీ ఇంట్లో మీరు కష్టాలు పడుతున్నారు అంటే మీ ఇంట్లో వాస్తు ప్రకారంగా ఏదో అక్కడ దుష్ప్రభావం ఉంది, అక్కడ వాస్తు విషయంలో కానీ ఎక్కడైనా ఏదో పొరపాటు ఉంది. ఆ పొరపాటు మీరు చూపించుకోవాలి, ఎవరైనా తీసుకుని చూపించి ఆ దుష్ఫలితాన్ని మీరు తగ్గించుకుంటే మంచి ఫలితాన్ని వాస్తు ఇస్తుంది అనమాట. ఆ రకంగా మీరు చేయండి. చాలామంది ఇలా చేస్తున్నారు. అయితే ఓవర్ హెడ్ ట్యాంకులు ఇక్కడ ఈ రెండు ట్యాంకులు ఉండగా కూడా ఈ పైన ఇది ఇక్కడి నుంచి ఎక్కుతున్నారు కదా పైకి, ఇలాగ ఎక్కుతున్నారు పైకి. అంటే మనం ఇలాగే వేస్తున్నాం పైన ఇటు ఇలాగా. ఇక పైకి ఎక్కి ఏం చేస్తున్నారు వీళ్ళు, పైన ఇలాగ ఉంటుంది కదా పై ప్లేస్ అంతాను, కింద అంటే ఇల్లు కట్టుకున్నాం, పైన అంతా ఖాళీ ఉంటుంది కదా. వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తున్నారంటే ఈశాన్యం ఎక్కడుంది? వాటరు ఈశాన్యంలో పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి తెలియక ఏం చేస్తున్నారంటే ఇలాగ వచ్చేసి ఇలా ఎక్కుతున్నారు, ఎక్కి ఇలాగ వస్తున్నారు, ఇలాగ పైకి వస్తున్నారు. ఇక్కడ ఈశాన్యంలో ఇక్కడ కడుతున్నారంటే బయట కాదు, నేను లోపలంటే బయట వేయటానికి కుదరగా నేను లోపలేస్తున్నాను. ఇక్కడ కడుతున్నారు. ఇది ఇక్కడ ఎప్పుడైతే కట్టారో ఈశాన్యంలో నీరు ఉండవలసిన మాట కరెక్టే, కానీ ఈశాన్యంలో కట్టకూడదు కదా. అంత బరువు ఈశాన్యంలో వేసేస్తే నెత్తి మీద బరువు పెట్టుకుని ఏ మనిషి అయినా ఎంత దూరం నడగలడు? ఇప్పుడు మనకి నెత్తి మీద పెద్ద బరువు పెట్టారు, అంత దూరం నడుస్తాం, నడవలేం, చతికిలు పడతాం. అలాగే ఈశాన్యంలో ఎప్పుడైతే వీళ్ళు వాటర్ ట్యాంక్ పైన కట్టారో చాలా చిక్కుల్లో పడిపోతారు. చిక్కులేంటి అసలు నడకే ఉండదు ముందుకి. మీరు ఎంత కింద వాస్తు బాగా చూసుకున్నా పైన ఈశాన్యంలో కనుక వాటర్ ట్యాంక్ అని ఎలా కడతారు? చాలా పెద్దవి తీసుకొచ్చేసి ఈ మధ్య అవి ప్లాస్టిక్ అవి వస్తున్నాయి కదా, వాటి ప్రకారంగా అవి తీసుకొచ్చి పెట్టేస్తారు. కానీ చాలా తప్పు. మీరు ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ కట్టండి, నైరుతిలో కట్టుకోండి. నైరుతిలో ఎప్పుడైతే కట్టారో మీరు అప్పుడు ఈశాన్యం ఖాళీగా ఉంటుంది. ఈశాన్యం ఖాళీ. పైకి ఇంకొక విషయం, ఈ మధ్య చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టారు, ఇది ఓకే, ఇంతవరకు మనకు బాగానే ఉంది. పైన కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు కదా, ఇంటి పైన కాంపౌండ్ వాల్స్ కడుతున్నారు పైన డాబాకి పడిపోతారు కదా మామూలుగా చిన్నపిల్లలు ఎవరిని ఆడుకుంటే కంపల్సరీ అందరూ కడతారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? సమానంగా కట్టేస్తున్నారు. అలా కాకుండా కనీసం ఒక ఇటుక వరుసైనా, ఇటుకలు అంటే ఎంత చిన్న చిన్నవి వస్తున్నాయి ఇప్పుడు, చిన్నదే ఒక ఇటుక వరుసైనా అటు పడమరలో పెంచాలి, అలాగే ఇటు దక్షిణంలో పెంచాలి. దక్షిణం పూర్తిగా పెంచేయచ్చు పర్వాలేదు, పడమర దక్షిణం రెండు కూడా ఒక ఇటుక వాసి పెంచి, ఇటు ఉత్తరంలో అక్కర్లేదు, ఉత్తరం అలాగ వచ్చేసి ఈశాన్యంలో కలుస్తుంది, ఈ ఆగ్నేయం నుంచి ఇలాగొచ్చి ఈశాన్యంలో కలుస్తుంది. కాబట్టి కాంపౌండ్ వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్త వహించండి. మనకి ఇల్లు అంతా అంతా బాగోవాలి. మనకి ఏదో ఒక చోట ఓ మూల బాగుండి రెండో మూల బాగోలేదు అంటాం కాదు. ఇల్లు అంతా 100% వాస్తుకుంటేనే మనం చాలా చక్కగా 10 మందిలో మనకు గౌరవం ఉంటుంది. అలాగే మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఉద్యోగస్తులకు కానీ లేకపోతే వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ మంచి మంచి అవకాశాలు వచ్చేసి ఆ అవకాశాలు కూడా మనకి చెప్పిరావు. ఇంత మంచి వాస్తు ఉన్న ఇంట్లో మనం ఉంటే అవి చెప్పిరావు, వాటంతా అవే వస్తాయి.
మనిషికి ఎప్పుడైనా సరే ఒక మంచి మేలు జరుగుతుందన్నప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే అప్పటి వరకు వాళ్ళ కష్టాలను చూసి, అయ్యో పాపం వీళ్ళు ఇంత కష్టాలు ఉన్నారు, వీళ్ళకి ఎలాగైనా చెయ్యాలి, ఈ వాస్తు ఎన్ని పనులు ఎంతవరకు తప్పు చేశారు, ఇప్పుడు వాస్తు కూడా క్లియర్ చేసుకున్నారు, వీళ్ళకి ఏదైనా మంచి చేయాలని ఎవరో ఒక మనిషిని దేవుడు నడిచిరాడు, ఎవరో పండితుడినో లేకపోతే ఇంకొకరినో, అంతకంటే ముందు ఒక స్నేహితుడిని పంపుతాడు. నీకు ఆర్థిక ఇబ్బంది ఉందనుకో, ఆ స్నేహితుడే నీ దేవుడు, తీసుకో, ఇదిగో ఒక 5 లక్షలు, నేను కోటీశ్వరుణ్ణి, నీ స్నేహితుడిని, పోతే పని ఒక 10 లక్షలు తీసుకో, చక్కగా కట్టుకో ఇల్లు, నువ్వు నాకు ఇవ్వక్కర్లేదు. చాలామంది ఉన్నారు అల్లటి నాకు ఇవ్వక్కర్లేదు అన్నవాళ్ళు, నేను చాలామందిని చూశాను, ఒకళ్ళిద్దరిని చూశాను. ఒక 4 లక్షలు 3 లక్షలు తీసుకో, నాకు కావలసినంత ఉంది, నువ్వు చక్కగా పిల్లలతో బాగా ఉండు. ఎంతో ఉదార స్వభావంతో ఇచ్చేటటువంటి స్నేహితులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు దైవ స్వరూపులు వాళ్ళు, ఆ దైవంతో సమానం వాళ్ళు. నీకు ఇల్లు ఒక గృహాన్ని కట్టి ఇచ్చినట్టే వాళ్ళు. అలాగా అలాంటి వాళ్ళు వస్తారు. దానికంటే ముందు ఈ వాస్తు శాస్త్రజ్ఞుని దేవుడే పంపుతాడు నీ దగ్గరికి. ఈ వాస్తు చక్కగా చేసుకుని అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు వాస్తు బాగా ఉన్న ఇంట్లో ఉన్నారో లక్ష్మీదేవి నడిచి వస్తుంది. అలాగే కొంతమంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే బీరువాలు ఏం చేస్తున్నారంటే, ఈ బీరువాల గురించి మనం మాట్లాడదాం. అది కూడా అడిగారు, అడిగితే నేను చెప్తానని చెప్పాను. ఈ డబ్బు పెట్టుకునే బీరువా గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఇది నైరుతి, ఇది వాయువ్యం, ఇది ఈశాన్యం. ఇప్పుడు మనిషి డబ్బు సంపాదించడం ఒక విషయం అయితే, అది ఎలా దాచుకోవాలి, అసలు ఆ డబ్బు నిలబడుతుందా, మన దగ్గర నిలబడదా? అది నిలబడాలంటే ఏం చేయాలి? సరైనటువంటి ప్లేస్లో డబ్బు పెట్టుకోవాలి. ఇక్కడ మీరు డబ్బు ఎక్కడ పెట్టాలో నేను చెప్తాను. అందరూ కూడా బీరువా పట్టుకొచ్చి ఈశాన్యంలో బీరువా ఉండాలని చెప్పి ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. ఇది ఇలాగ పెడతారు. ఇది బరువు ఉండొచ్చు, తప్పులేదు, కానీ డబ్బు ఇక్కడ పెట్టకూడదు. ఇక్కడ బరువు ఉండొచ్చు కానీ ఇక్కడ పెట్టకూడదు. అది ఎక్కడ పెట్టాలి? కుబేర స్థానంలో పెట్టాలి. ఇది మనకు కుబేర స్థానం. ఇది మనకు కుబేర స్థానం. ఈ కుబేర స్థానంలో పెట్టాలి. కుబేర స్థానంలో ఎలా పెడతాం? ఈ బరువు తీసుకెళ్ళి ఇక్కడ పెట్టకూడదు కదా, అది తప్పే. చాలా బరువు ఉంటుంది బీరువా. మరి ఉత్తరంలో పెట్టగలమా అంత బరువా? ఉత్తర ఈశాన్యంలో కానీ తూర్పు ఈశాన్యంలో కానీ బరువు పెట్టరాదు. పెడితే ఇంకా ఇల్లు మట్టం అయిపోద్ది. కాబట్టి ఇది కుబేర స్థానానికి సంబంధించినటువంటిది. మీరు ఇలా చూసుకోండి. ఇక్కడ ఇది దక్షిణం. ఇక్కడ నుంచి బీరువా పెట్టుకున్నారు అంటే మీరు ఇలాగ దీన్ని కరెక్ట్గా వెళ్ళి కుబేర స్థానాన్ని చూస్తుంది. అంటే దక్షిణంలో బరువు ఉంది, ఇక్కడ కుబేర స్థానం చూస్తుంది. ఇక్కడ మీరేం పెట్టక్కర్లేదు, బరువులు గిరువులు ఏం పెట్టక్కర్లేదు, ఇక్కడ డబ్బులు కూడా ఇందులో పెట్టుకోకర్లేదు. మరి డబ్బులు ఇందులో పెట్టుకోవద్దా అని అంటున్నారు కదా గురుగారు, మరి ఈ బీరువాలో మరి డబ్బులు పెట్టుకోవచ్చా అని మీరు అడగచ్చు. ఈ బీరువాలో మీరు ఏం చేస్తారంటే, ఈ మధ్యన బీరువా, పెద్ద బీరువా ఉంటుంది కదా, మామూలుగా బీరువాలు ఉంటాయి, అందులో షెల్ఫ్లు ఉంటాయి కింద 1 2 3 4 అలాగా. మధ్యలో ఏం చేస్తారంటే ఒక సొరుగులాగా ఇస్తారు, బంగారు వస్తువులు పెట్టుకోవడానికి, వెండి వస్తువులు పెట్టుకోవడానికి, వాటికి వీటికి ఇస్తారు. అయితే ఆ బంగారు వస్తువులు అవి పెట్టుకునేటటువంటి షెల్ఫ్లో మిగిలిన చెత్త చెదారం ఏం పెట్టొద్దు. కొంతమంది అవి ఇవి పెట్టేస్తుంటారు బంగారంతో, వెండి అవన్నీ పెడతారు. కానీ బంగారం దాంట్లో బంగారం వెండి అవి పెట్టుకుని డబ్బు పెట్టుకోవాలి. అందులో డబ్బు పెట్టుకుంటారు కదా, డబ్బు పెట్టుకుని ఏం చేస్తారు, తీస్తూ ఉంటారు. అది అందులో బట్టలు పెడతారు. బట్టలు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఇస్త్రీ చేసిన బట్టలు, చక్కగా మంచి మంచి బాగా ఉన్నటువంటి స్వచ్ఛంగా ఉన్న బట్టలు, మంచి నీట్గా ఉన్న బట్టలు పెట్టుకోవాలి. కొంతమంది మన పేరెంట్ వాళ్ళు అదే అంటే మన గృహిణులు ఏం చేస్తారంటే, ఏదైనా పేరెంటానికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా వచ్చినా ఏం చేస్తారు వాళ్ళు, పట్టు చీరలు తీసి కట్టుకుంటారు. పట్టు చీరలు కట్టుకుని ఆ ఫంక్షన్కి వెళ్ళొస్తారు, తిరిగి మొత్తం మొత్తం అంతా తిరిగి మళ్ళీ తీసుకొచ్చి ఆ మాసిపోయిందే మళ్ళీ మడత పెట్టి మళ్ళీ అందులో పెడతారు. అది తప్పది. అది చాలా జాగ్రత్తగా ఆలోచించి అది బాగా కింద పెట్టుకోవాలి. అసలు పెట్టనే కూడదు, పెట్టుకోవాలి. మధ్య సెల్ఫ్లో మాత్రం డబ్బులు పెట్టుకోండి. డబ్బులు పెట్టుకున్నప్పుడు అప్పుడు ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే ఆ విషయం దీని గురించి. ఇక్కడ పెట్టుకున్నారు, ఇప్పుడు పెట్టుకున్నప్పుడు ఇలాగెళ్ళి ఇక్కడ చూసింది, ఇక్కడ చూసేటప్పటికి కుబేర స్థానం, ఇది కుబేర స్థానం, కుబేర స్థానం కరెక్ట్. అంచేత ఈ డబ్బు విషయంలోనూ ఈ అనుమానాలు మానేయండి. బీరువా ఇక్కడే ఉంచండి, బీరువాని తీయద్దు. అంటే మీకు రెండు బీరువాలు ఉంటాయి, ఒకే బీరువా ఉంటే మాత్రం ఈ బీరువాని ఇక్కడ తీసేసి మొత్తానికి ఈ బీరువా ఇక్కడ పెట్టుకోండి. అంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ అవి ఇవి ఉంటాయి కదండి, మరి బీరువా ఇక్కడ ఎలా పెట్టుకోవాలంటే పెట్టండి. డైనింగ్ టేబుల్ ఉన్న డైనింగ్ టేబుల్ ఏమి అడ్డం రాదు మీకు. డైనింగ్ టేబుల్ ఎంత ఉంటుంది, మీ బీరువా ఎంత ఉంటుంది, అది చూసేదల్లా దాని చూపు ఎంతసేపు కుబేర స్థానాన్ని చూడాలి. అది జాగ్రత్తగా చూసుకోండి. చూసుకుని దాని ప్రకారంగా మీరు చూసుకుని చేసుకోండి. చేసుకుని మంచి అభివృద్ధిలోకి రండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చూశారు కదా, ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది, ఇబ్బంది ఉండదు, డబ్బుకి ఏ రకమైన ఇబ్బంది ఉండవు. చక్కగా మీరు ఈ బీరువా అన్నాను కదా నేను, ఆ బీరువాకి ఏం చేస్తారంటే బట్టలు ఉంటాయి, బట్టలున్న ఇక్కడ బీరువా ఉంది, బీరో డోర్ తీశారు, కుబేర స్థానం చూస్తుంది. ఇది ఇక్కడి నుంచి అగరబత్తి వెలిగించి బట్టలకు తగలకుండా ఆ డోర్ తీసి, ఏది బంగారం అది పెట్టుకున్నారు కదా, ఆ డోర్ తీసి అలా 3 సార్లు చూపించండి. రోజు రోజు చూపించండి. మీకు డబ్బు కావాలి కదా, డబ్బు కావాలి అంటే అమ్మవారు రావాలి. రోజు చూపించండి, పెద్ద పని ఉంది. మీరు పూజ చేసుకున్నప్పుడు అలాగొచ్చి, కానీ బట్టల దగ్గర బట్టలకి కొంచెం దూరంగా పెట్టండి, ఇక్కడి నుంచే ఎలాగవ్వండి ఇచ్చి చక్కగా ఇదంతా చూసుకోండి. చూసుకుని ఆ డబ్బు విషయంలో డబ్బు సంపాదించడం గొప్ప కాదు, ఆ డబ్బుని నిలబెట్టుకోవడం గొప్ప. మీరు నేను ముందుగా అక్కడ నైరుతిలో పెట్టి ఇదంతా చేస్తే డబ్బు వస్తుంది కానీ వెళ్ళిపోతుంది. ఇక్కడ మాత్రం డబ్బు వస్తుంది, నిలబడి ఉంటుంది. మీరు ఈవేళ 1,00,000 రూపాయలు తెస్తే, అక్కడ 1,00,000 రూపాయలు తెస్తే 1,00,000 రూపాయలు పోగా మళ్ళీ అప్పు చేయాలి నైరుతిలో. ఇక్కడ 1,00,000 రూపాయలు మీరు తెచ్చినట్లయితే ఒక 30,000 40,000 బయట ఖర్చు పెడతారు. మళ్ళీ రేపు ఇంకొక 1,00,000 రూపాయలు వచ్చి పడతాయి అక్కడ. అందులో ఉండే గొప్పతనం ఉన్న కుబేర స్థానం, ఈ కుబేర స్థానంలో ఉండేటటువంటి గొప్పతనం అది. ఇది చూసుకుని అందరూ వాస్తుని నమ్మండి, వాస్తుని నమ్మి చక్కగా అందరూ చేసుకోండి. మరి మీరంతా బాగోవాలనే ఉద్దేశంతో మీ వాస్తు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఈ వాస్తు కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం ఉదయం 6:30 వస్తుంది. అందరూ కూడా గమనించండి. గమనించి మీరు ప్రతి ఎపిసోడ్ చూడండి. చూసి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. చెప్తే కనుక నేను దాన్ని మీకు మళ్ళీ క్లియర్గా మీకు ఏం కావాలో, ఏ రకమైనటువంటి అనుమానాలు ఉన్నాయో అన్నీ నేను తీరుస్తాను. మరి అందరూ బాగోవాలనే మేము ఇది స్టార్ట్ చేసాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.